Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక, విభేదాలు లేక, ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాల.
ముప్పై మూడవ డివిజన్లోని ప్రజానీకానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో జాగ్రత్తగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సుఖంగా సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నాం. ఈ ముప్పై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయటం అనేది.
రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు పలుకుతూ కొంత రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి విశేష చెప్తూ మా డివిజన్ అధ్యక్షుడు నల్లూరు రవి గారి నాయకత్వంలో ఈరోజు కేక్ కట్ చేసుకొని పోలేరమ్మ టెంపుల్ శివప్రసాద్ కాలనీలో ముప్పై మూడో డివిజన్లో ముప్పై మూడో డివిజన్లో కేక్ కట్ చేసుకొని అందరము అల్పాహార విందు పెట్టి ఏర్పాటు చేసుకొని ఆనంద ఆనందపరచ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ ఆనందపరచడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి స్వాగతిస్తూ అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, అందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నా.
ఇరవై ఐదో సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి welcome చెప్తూ ఉన్నాము. ఇది ముప్పై మూడో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా దామచర్ల జనార్దన్ గారికి కూడా మేము హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం. Happy new year D J R.